చాలా మంది అండి cholesterol test, lipid profile test గురించి చెప్పమంటున్నారండి. దీంట్లో మీ టోటల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ రెండు వందల కన్నా తక్కువ ఉండాలండి. ఎల్డిఎల్ కొలెస్ట్రాల్, దీన్ని బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటామండి. ఇది వంద కన్నా తక్కువ ఉండాలండి. మీ కనుక షుగర్ వ్యాధి ఉన్నా, గుండె జబ్బులున్నా డెబ్బై కన్నా తక్కువ ఉండాలండి. ఇది కనుక ఎక్కువ ఉంటే మీ రక్తనాళాల్లో బ్లాక్స్ ఫామ్ అయిపోయి గుండెపోటు, పక్షవాతం లాంటివి వస్తాయండి. హెచ్డిఎల్ కొలెస్ట్రాల్, ఇది ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిదండి. దీన్ని గుడ్ కొలెస్ట్రాల్ అంటామండి. ఇది బ్లడ్ లోని బ్యాడ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ తీసేస్తుందండి. మగవారికి ఇది నలభై కన్నా ఎక్కువ ఉండాలి, ఆడవారికి యాభై కన్నా ఎక్కువ ఉండాలండి. ట్రైగ్లిజరైడ్స్, ఇది నూట యాభై కన్నా తక్కువ ఉండాలండి. ఈ కనుక ఎక్కువ ఉంటే గుండెపోటు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుందండి. మీ కనుక కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉంటే దయచేసి ఫైబర్ ఉన్న ఫుడ్ ఎక్కువ తీసుకోండి. అంటే బ్రౌన్ రైస్, చిరుధాన్యాలు, బార్లీ, అవిసె గింజలు, హోల్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ తీసుకుంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయండి. హెల్తీ ఫ్యాట్స్ తీసుకోండి. ఆలివ్ ఆయిల్, బాదం పప్పు, పిస్తా పప్పు, జీడిపప్పు, వేరుశెనగ పప్పు, వాల్నట్స్. ఫ్యాటీ ఫిష్ బాగా తినండి. మీరు ఫిష్ తింటే కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయండి. మీరు ఫ్రైడ్ ఫుడ్స్, ఎర్ర మాంసం, స్నాక్స్, ప్రొసెస్డ్ స్నాక్స్ లాంటివి తినకూడదు. రోజు ఒక గంట నడవాలి. ఇలా చేస్తే కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గిపోతాయి. అట్లీస్ట్ మీ బాడీ వెయిట్లో ఒక టెన్ పర్సెంట్, పది శాతం తగ్గితే మీ కొలెస్ట్రాల్ లెవెల్స్ నార్మల్ అయిపోతాయండి. దయచేసి స్మోకింగ్ చేయకూడదు, ఆల్కహాల్ తాగకూడదు. కొంతమంది కొలెస్ట్రాల్ తగ్గడానికి న్యాచురల్ ప్రాసెస్ చెప్పమంటున్నారండి. సో దానికి మీరు ఆ, వెల్లుల్లి తినొచ్చండి. వెల్లుల్లి తింటే మీ కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయి. రోజు ఒక గంట నడవండి. ఫైబర్ రిచ్ ఫుడ్ తినండి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి.